కాటన్ మీకు పల్లవి కాటన్లోనే చూపిస్తాను. బట్ డిజైన్ మాత్రం మీకు చూడండి, first design cross design pattern వస్తుంది. టూ బోర్డర్స్ శారీలో సేమ్ బోర్డర్ వస్తుంది. బట్ రిమైనింగ్ శారీ అంతా మీరు ఏదైతే చూస్తున్నారో ఇదంతా మీకు స్టార్టింగ్ కనిపిస్తుందంతా కూడా ఎబో పార్ట్ మీకు పైన వస్తుంది శారీ అంతా కూడా. అండ్ కుర్చీలకి మీకు సో చూడండి, కుర్చీలకు వచ్చేటప్పటికి ఇది కుర్చీలకి. అండ్ సో హోల్సేల్ ప్రైజెస్ కూడా మేము సప్లై చేస్తామండి. మీరు కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేస్తున్నారు, లేదంటే ఆల్రెడీ మీకు షాప్ ఉంది, మీకు బల్క్లో కొంచెం శారీస్ కావాలి, కాటన్ శారీస్ అనుకుంటే మాకు మెసేజ్ చేయొచ్చు.
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భావన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. ఈ వీడియోలో మీకు పల్లవి కాటన్ శారీస్ చూపిపోతున్నాను. అవి కూడా మీకు cross designs, half and half designs, మొత్తం త్రీ డిజైన్స్ చాలా బాగుండబోతున్నాయి. అండ్ వీడియో ఎవరికైనా నచ్చితే, మీరు వీడియో చూస్తున్నప్పుడు మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి వెళ్ళండి. చాలామంది వీడియో చూస్తున్నారు బట్ మీరు లైక్ చేయట్లేదు. మీరు లైక్ చేస్తుంటే మాకు అర్థమవుతుంది ఈ డిజైన్స్ మీకు నచ్చుతుంది అని. మీకు నచ్చితేనే వీడియోకి లైక్ చేయండి. అండ్ కొత్తగా ఎవరైనా ఛానల్ చెక్ చూస్తుంటే మాత్రం ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన హ్యాండ్లూమ్ శారీస్ ప్రొడక్ట్స్ అన్నీ కూడా హ్యాండ్లూమ్ వీవెన్ కాటన్ ప్రింటెడ్ శారీస్లోనే శారీస్ ఉంటుంది. వీడియోలోకి వెళ్ళి డిజైన్స్ చూద్దాం. భావన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఈరోజు ఈ వీడియోలో మీకు చూపిస్తున్న first designs Pallavi cotton sarees. అంటే వీడియోలో మీకు చూపించే ప్రతి ప్రోడక్ట్ కూడా కాటన్ మీకు పల్లవి కాటన్లోనే చూపిస్తాను. బట్ డిజైన్ మాత్రం మీకు చూడండి, first design cross design pattern వస్తుంది. టూ బోర్డర్స్ శారీలో సేమ్ బోర్డర్ వస్తుంది. బట్ రిమైనింగ్ శారీ అంతా మీరు ఏదైతే చూస్తున్నారో క్రాస్ డిజైన్, అది కూడా టూ షేడ్స్ వస్తుంది. ఒక షేడ్ ఏమో పింక్, ఇంకో షేడ్ ఏమో కొంచెం గ్రీన్ షేడ్ వస్తుంది. ఈ వీటిలో ఇంకొక highlight combination small printed designs అండి. ఏవైతే మీకు కనిపిస్తున్నాయి ఇవంతా కూడా స్మాల్ కలంకారీ డిజైన్స్ ప్యాటర్న్స్ వస్తుంది. Peacocks, elephant designs, plants designs, ఇలాగ మొత్తం combination five point five zero meters శారీకి ఇదే ఉంటుంది. మీకు బ్లౌజ్ కాంబినేషన్ ఇలాగా అండ్ హ్యాండ్స్కి మాత్రం మీకు ఇలాగా సో బార్డర్ వస్తుంది హ్యాండ్స్కి. రిమైనింగ్ బ్లౌజ్ కాంబినేషన్ అంతా కూడా ఇలా వస్తుంది. అండ్ పైచింగ్ చూస్తే ఈ శారీకి వన్ మీటర్ పళ్ళు ఇలాగా. వీటి price seven eighty rupees free shipping. And ఇందులో ఇంకొక బ్యూటిఫుల్ కలర్ అండి. సో ఈ combination grey and light సంపంగి గ్రీన్ కలర్ కాంబినేషన్ వచ్చింది. ఇవే వీడియోలో చూపించే కలెక్షనే కాకుండా మీరు మన హ్యాండ్లూమ్ శారీస్ కలెక్షన్స్ చెక్ చేయాలంటే మన ఇన్స్టాగ్రామ్ ఛానల్ ఉంటుంది, మన డాట్ హ్యాండ్లూమ్ శారీస్. మీరు మన హ్యాండ్లూమ్ శారీస్ are Bhavana handlooms అని ఇన్స్టాగ్రామ్లో చెక్ చేస్తే మీకు వస్తుంది లింక్ అనేది, మీరు చెక్ చేయొచ్చు. కలెక్షన్స్ డైలీ మేము మీకు న్యూ మోడల్స్ ఇన్స్టాగ్రామ్లో అప్లోడ్ చేస్తూ ఉంటాం. మీరు ఇన్స్టాగ్రామ్ నుంచి కూడా ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. సో ఇప్పుడే ఒకసారి ఇన్స్టాగ్రామ్ చెక్ చేసి మీరు కలెక్షన్స్ అనేవి చూడొచ్చు. పైచెంగిలాగా అండ్ ఈ వీడియోలో చూస్తున్న శారీస్ మీకు నచ్చాయి, ఆర్డర్స్ ప్లేస్ చేయాలంటే just saree photo screen shot తీసి స్క్రీన్ మీద మీకు కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. Half white, ఇటానిక్ blue colour, two colours combination, rare colours అండి ఇవి మాత్రం. మీకు అంటే ప్రతి శారీకి ఇలాంటి కలర్స్ రావు. ఈ మోడల్లో వచ్చింది పల్లవి కాటన్. క్వాలిటీ పరంగా కూడా హండ్రెడ్ కౌంట్ ఫ్యాబ్రిక్ మీకు the best quality reach అవుతుంది. అండ్ మీకు వన్ మీటర్ వరకు ఇలా వస్తుంది. ఒకవేళ మీకు వీడియోలో చూపించే శారీస్ కలర్స్ కానీ డిజైన్స్ అర్థం కాకపోయినా ఆర్ ఫ్యాబ్రిక్ గురించి ఎనీ డౌట్స్ ఉన్నా కానీ వెంటనే మాకు వాట్సాప్లో మెసేజ్ చేస్తే మీకు ఆల్ డీటెయిల్స్ కన్ఫర్మ్ చేస్తామండి. మీకు రిప్లై కూడా చాలా ఫాస్ట్ ఇస్తాం. సో మీరు ఆల్ డీటెయిల్స్ కన్ఫర్మ్ చేసుకొని మీరు ఓకే అనుకున్న తర్వాతే ఆర్డర్స్ చేయొచ్చు. అండ్ ఈ మోడల్లో అంటే క్రాస్ డిజైన్ ప్యాటర్న్లో last saree, so orange with dark grey combination వచ్చింది. అండ్ బ్లౌజ్ కాంబినేషన్ కూడా మీకు ఈ శారీకి ఇలా వస్తుంది. మిస్ కాకండి, మోడల్స్ అన్నీ చాలా బాగుండబోతున్నాయి. పల్లవి కాటన్ శారీస్ ఈ వీడియోలో చూపించేవి. వీటి price seven eighty free shipping. And ఈ వీడియోలో మీకు చూపిస్తున్న మరొక beautiful Pallavi cotton with half and half saree. So half and half designs ఈ మధ్య అడుగుతున్నారు చాలామంది. వీడియోలో మీకు ఒక డిజైన్ చూపిస్తాను, ఇవన్నీ హాఫ్ అండ్ హాఫ్ డిజైన్స్. ఇంకా మీకు ఎక్కువ డిజైన్స్ కావాలన్నా మన దగ్గర ఉంటుంది. మీరు మాకు మెసేజ్ చేసి హాఫ్ అండ్ హాఫ్ ఫొటోస్ కావాలన్నా మేము మీకు పంపిస్తాం ఫొటోస్. ఈ శారీలో మీకు వచ్చే ఈ కాంబినేషన్ అంతా గ్రే కాంబినేషన్, అబోవ్ పార్ట్ వస్తుంది శారీలో పైన డిజైన్. అండ్ బాటమ్ మీకు కుర్చీలకు వచ్చేటప్పటికి ఇలాగా స్మాల్ పోల్కా డిజైన్స్ మీకు మొత్తం డార్క్ ఇటాని blue colour combination. So combination ఇలా ఉంటుంది శారీ మాత్రం ఇలాగా. అండ్ శారీలో మీకు స్టార్టింగ్ కట్టు చెంగు దగ్గర మాత్రం కొంచెం ప్లెయిన్ వస్తుందండి. స్టార్టింగ్ మీకు వన్ మీటర్ కొంచెం ప్లెయిన్ వస్తుంది, రిమైనింగ్ అంతా కూడా మీకు ఇలాగా. బ్లౌజ్ కాంబినేషన్ చూడండి, ఎయిటీ సెంటీమీటర్స్ బ్లౌజ్, ఇలా ఆపోజిట్ కాంబినేషన్స్ విత్ హ్యాండ్స్కి డిజైన్. పైట్ చెంగు చూపిస్తాను. ఇవి హాఫ్ అండ్ హాఫ్ డిజైన్స్, వీటి price seven sixty free shipping. And ఇందులోనే ఇంకొక బ్యూటిఫుల్ కాంబినేషన్. సో ఇదంతా మీకు స్టార్టింగ్ కనిపిస్తుందంతా కూడా ఎబో పార్ట్ మీకు పైన వస్తుంది శారీ అంతా కూడా. అండ్ కుర్చీలకి మీకు సో చూడండి, కుర్చీలకు వచ్చేటప్పటికి ఇది కుర్చీలకి అండ్ పైట్ చెంగు మీకు ఒకే కాంబినేషన్ వస్తుంది. బ్లౌజ్ మాత్రం మీకు సో ఎయిటీ సెంటీమీటర్స్లో ఇలా ఇస్తున్నారు. ప్రతి బ్లౌజ్కి మాత్రం హ్యాండ్స్కి డిజైన్ వస్తుంది మీకు. అండ్ మీరు ఆర్డర్ చేసిన ప్రతి శారీ కూడా మీకు కొరియర్స్ అనేవి సో డెలివరీ కొరియర్ సర్వీస్ నుంచి పంపిస్తామండి. అంటే ఒకవేళ మీ ఏరియాకి డెలివరీ కొరియర్ సర్వీస్ అవైలబుల్ లేకపోతే అప్పుడు ఇండియన్ పోస్ట్ చేస్తాము. బట్ మేము పంపించే ప్రతి శారీ ప్రతి పార్సిల్ మీ ఇంటి వద్దకే వచ్చి ప్యాకింగ్ ఇచ్చి వెళ్తారు. హోమ్ డెలివరీ ఇస్తారండి. ప్రతి పార్సిల్ కూడా ఇలా ఉంటుంది. అండ్ మీకు షిప్పింగ్ కూడా చాలా ఫాస్ట్ ఉంటుందండి. Fastest shipping, fastest delivery, Bhavana Handlooms main priority. మీకు హండ్రెడ్ పర్సెంట్ సెక్యూర్ డెలివరీతో పాటు the best quality మాత్రమే మీకు రీచ్ అవుతుంది. ప్రతి ప్రోడక్ట్ కూడా ఇండియాలో ఎక్కడికైనా మేము షిప్ చేస్తాము.
అండ్ ఈ హాఫ్ అండ్ హాఫ్ శారీస్లో లాస్ట్ కలర్ పింక్ కలర్ మీకు అబోవ్ పార్ట్ అండ్ మీకు కుచ్చిళ్ళకు వచ్చేటప్పటికి సో ఎమరాల్డ్ గ్రీన్ కాంబినేషన్ వచ్చింది. సో కాంబినేషన్ చాలా బాగుంది. So half and half designs అడుగుతున్నారు కాబట్టి మీకు వీడియోలో పల్లవి కాటన్లో ఒక డిజైన్ అంతా హాఫ్ అండ్ హాఫ్ చూపిస్తున్నాను, మర్చిపోకండి. ఇంకొక డిజైన్ హాఫ్ అండ్ హాఫ్లో కూడా అవైలబుల్ ఉంది, బట్ మీకు వీడియోలో ఒకటే చూపిస్తున్నాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే అవి కూడా ఫొటోస్ పంపిస్తాము. వీటి price seven sixty free shipping. And ఈ వీడియోలో మీరు చూస్తున్న last and beautiful design so Pallavi cotton sarees with ఈ శారీస్ అన్నీ కూడా మీకు కలర్స్ చాలా బాగుంటాయండి. సో చాలా క్లాసిక్ కలర్స్ వస్తాయి వీటిలో. సో కట్టుకుంటే మాత్రం అఫీషియల్ లుక్ ఉంటుంది, చాలా బాగుంటాయి. వీటికి బ్లౌజెస్ కూడా ఆల్ ఓవర్ ప్రింట్స్. మీకు ఏదైతే శారీ కాంబినేషన్ ఉంటుందో చూడండి, బ్లౌజ్ అనేది ఎంత బాగుందో. హ్యాండ్స్కి మాత్రం శారీ కలర్ వచ్చేసి ఆల్ ఓవర్ ప్రింటెడ్ డిజైన్ ఇస్తారు. Eighty centimetres blouse with sari కానీ బ్లౌజ్ కానీ ఫ్యాబ్రిక్ ఒకటే ఉంటుంది, ప్యూర్ కాటన్ ప్రొడక్ట్స్ మాత్రమే. అండ్ పైట్ చెంగు ఈ శారీకి వన్ మీటర్, పైట్ చెంగు బ్లౌజ్ బోర్డర్ సేమ్ డిజైన్ వస్తుంది. వీటి price seven double nine free shipping. And మర్చిపోకండి, ఖచ్చితంగా మీరు శారీస్ మన హ్యాండ్లూమ్ శారీస్ కలెక్షన్స్ చెక్ చేయాలంటే యూట్యూబ్ నుంచి మీరు వీడియోస్లో చెక్ చేయొచ్చు, ఆర్ ఇన్స్టాగ్రామ్లో మీరు చెక్ చేయొచ్చు. ఇన్స్టాగ్రామ్లో కలెక్షన్స్ వస్తూ ఉంటాయి. లేదు అంటే మీరు వెబ్సైట్ నుంచి క్రెడిట్ కార్డ్స్ యూజ్ చేసి కూడా వెబ్సైట్ నుంచి పర్చేజ్ చేయొచ్చు. W W W dot Bhavana handlooms dot in link మీకు డిస్క్రిప్షన్లో ఉంది. వెబ్సైట్ నుంచి కూడా మీరు శారీస్ తీసుకోవచ్చు, లేదా ఆఫ్లైన్కి వచ్చి షాప్ దగ్గరకు వచ్చి కూడా శారీస్ తీసుకోవచ్చు. Shop address, Google Maps link అంతా కూడా మీకు డిస్క్రిప్షన్లో ఉంది. లేదంటే మాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి, మీకు పంపిస్తాము. ఈ శారీస్ అన్నీ కూడా మీకు సో హోల్సేల్ ప్రైజెస్ కూడా మేము సప్లై చేస్తామండి. మీరు కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేస్తున్నారు, లేదంటే ఆల్రెడీ మీకు షాప్ ఉంది, మీకు బల్క్లో కొంచెం శారీస్ కావాలి, కాటన్ శారీస్ అనుకుంటే మాకు మెసేజ్ చేయొచ్చు వాట్సాప్ నెంబర్కి. మీకు హోల్సేల్ రేట్స్కి శారీస్ మేము సప్లై చేస్తామండి. హోల్సేల్ ప్రైజెస్ కోసం ఇప్పుడే మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. అండ్ పైచింగ్ మీకు ఇలా వస్తుంది. అండ్ ఇందులో ఇంకొక క్లాసికల్ బ్రౌన్ షేడ్ అండి. ఎంత బాగుందో చూడండి, చాలా బాగుంది డీసెంట్గా. కొన్ని కలర్స్ మాత్రం ఫాస్ట్గా అయిపోయే ఛాన్స్ ఉంటుందండి, చాలామందికి అవే నచ్చడం వలన. సో వీడియో మీరు చూస్తున్నప్పుడే మీకు డిజైన్స్ నచ్చాయంటే వెంటనే మాకు మెసేజ్ చేసి స్టాక్ కన్ఫర్మ్ చేసుకొని మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. అండ్ ఈ వీడియోలో ఈరోజు మీకు చూపిస్తున్న collection last and beautiful saree with dark pink and blouse combination కూడా చూడండి ఎంత బాగుందో. సో కలెక్షన్స్ పల్లవి కాటన్ అంటేనే బ్రాండెడ్ ఐటమ్ చాలామంది ఇష్టపడుతూ ఉంటారు. సో ఈరోజు చూపించిన కలెక్షన్స్ కూడా మీకు నచ్చాయనుకుంటున్నాను. వీటి price seven double nine free shipping. ఈ వీడియోలో చూపించిన కలెక్షన్ అంతా కూడా మీకు నచ్చాయనుకుంటున్నాను. మర్చిపోవద్దు, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఇప్పుడే ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇన్స్టాగ్రామ్లో ఫాలో అవ్వండి. Thanks for watching.